Hello, hi, this is Dr. Sravanthi, gynaecologist from Ankura Hospitals. ఈరోజు మనం డీటెయిల్గా NT స్కాన్ అంటే ఏంటి, అది ఎందుకు చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాం. సో మన హ్యూమన్ బాడీ అనేది it is made up of many cells, and each సెల్లో కూడా మనకి 23 pairs of chromosomes ఉంటాయి. అందులో 22 pairs అనేవి they are common for both male and female, and ఒక పేర్ ఆఫ్ క్రోమోజోమ్స్ మాత్రం అది మేలా ఫీమేలా అని చెప్పేసి డిసైడ్ చేస్తుంది అనమాట. ఇన్ కేస్ ఒకవేళ ఫీమేల్ అయితే XX chromosome ఉంటుంది, and in case of male అయితే XY chromosomes అనేవి ఉంటాయి. అండ్ ఇప్పుడు మనం సిండ్రోమిక్ బేబీస్ గురించి డిస్కస్ చేద్దాం. సో ఈ నార్మల్గా ఉండే క్రోమోజోమ్స్లో లైక్ ఇప్పుడు 21st pair of chromosome తీసుకున్నాం అనుకోండి, నార్మల్గా అయితే 2 క్రోమోజోమ్స్ ఉండాలి 21 పేర్వి. కానీ అడిషనల్గా ఇంకొక క్రోమోజోమ్ యాడ్ అయిందనుకోండి, అప్పుడు దాన్ని మనం ట్రైజోమీ 21 అని చెప్పేసి అంటాం. That is nothing but Down syndrome. And అలాగే 18th pair of క్రోమోజోమ్లో 2 క్రోమోజోమ్స్తో పాటుగా ఇంకా ఒకవేళ ఎక్స్ట్రా క్రోమోజోమ్ కనుక ఉంటే అప్పుడు దాన్ని మనం ట్రైజోమీ 18 అని చెప్పేసి అంటాం. అదే Edward syndrome. And next 13th pair of chromosome కూడా నార్మల్గా ఉండాల్సిన 2 క్రోమోజోమ్స్తో పాటు అడిషనల్గా ఇంకో క్రోమోజోమ్ కనుక ఉంటే అప్పుడు దాన్ని మనం trisomy 13 are Patau syndrome అని చెప్పేసి అంటాం. సో ఈ డౌన్ సిండ్రోమ్ బేబీ అనేది ఎలా ఉంటుంది మ్యామ్ అంటే, లైక్ నార్మల్గా ఉండే ఇయర్స్ పొజిషన్తో కంపేర్ చేస్తే కొంచెం లోవర్ డౌన్ పొజిషన్లో ఉంటాయన్నమాట ఇయర్స్. సో వాటిని మనం లో సెట్ ఇయర్స్ అని చెప్పేసి అంటాం. అలాగే ఐస్ కూడా they will be with upward slanting eyes అనమాట. అండ్ నాసల్ బ్రిడ్జ్ అనేది డిప్రెస్డ్గా ఉంటుంది and like flat and nose ఉంటుంది అనమాట. అండ్ దాంతోపాటు ప్రొట్రూడింగ్ టంగ్ ఉండడం అండ్ షార్ట్ అండ్ స్టౌటీగా ఉన్న ఫింగర్స్ అండ్ హ్యాండ్స్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ టోస్ మధ్యలో ఎక్కువ గ్యాప్ ఉండడం, వైడ్ అండ్ టోస్ ఉండడం, and next widely spaced toes ఉండడం, అండ్ నెక్స్ట్ హార్ట్కి సంబంధించిన డిఫెక్ట్స్ ఉండడం, అండ్ కొన్ని బేబీస్లో ఇంటెస్టైనల్ బ్లాకేడ్ ఉండడం, అండ్ దీంతో పాటు బేబీకి మెంటల్ రిటార్డేషన్ రావడం. సో ఇలాంటి ఫీచర్స్ అన్నీ మనకి డౌన్ సిండ్రోమ్ బేబీకి ఉంటాయన్నమాట. సో ఇలాంటి సిండ్రోమిక్ బేబీస్ని మనం మదర్ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడే మనం ఐడెంటిఫై చేయడం కోసం చేసే టెస్ట్లే ఈ థర్డ్ మంత్లో చేసే NT scan and double marker. So ఈ NT స్కాన్తో మనం 70% ఆఫ్ అక్యురసీతో మనం డిటెక్ట్ చేయొచ్చు అనమాట ఈ సిండ్రోమిక్ బేబీస్ని. అండ్ దాంతోపాటు ఒకవేళ మనం డబల్ మార్కర్ కూడా యాడ్ చేసాం అనుకోండి, 90% వరకు మనం డిటెక్ట్ చేయొచ్చు అనమాట. బట్ ఇవి రెండు కూడా జస్ట్ స్క్రీనింగ్ టెస్ట్లు మాత్రమే. ఒకవేళ ఈ టెస్ట్లో కనుక ఏమైనా ప్రాబ్లం కనుక ఉంటే మనం కన్ఫర్మేషన్ కోసం కొన్ని టెస్ట్లు చేసుకోవచ్చు అనమాట. లైక్ సింపుల్ బ్లడ్ టెస్ట్ కూడా ఉంటుంది, దాన్ని మనం NIPT అంటాం. దాని అక్యురసీ అయితే 99% అనమాట.
అండ్ నెక్స్ట్, ఒకవేళ ఈవెన్ ఎన్ఐపిటిలో కూడా మనకు కన్ఫర్మ్ కాలేదనుకోండి, దాన్ని మనం ఐడెంటిఫై చేయడం కోసం ఇన్వేజివ్ టెస్ట్లు కూడా ఉంటాయి. ఇన్వేజివ్ టెస్ట్ అంటే లైక్ బేబీ యొక్క చుట్టూ ఉండే ఉమ్మనీరుని మనం శాంపుల్ చేసి అందులో ఉండే ఫీటల్ సెల్స్లో క్రోమోజోమ్స్ అనేవి స్టడీ చేస్తామన్నమాట. అండ్ ఆ టెస్ట్ని మనం ఆమ్నియోసెంటసిస్ అని చెప్పేసి అంటాం. And it can detect with an accuracy of 100% అనమాట. సో ఇప్పుడు మీకు NT స్కాన్ అనేది ఎందుకు చేసుకుంటున్నాం థర్డ్ మంత్లో అనేది అర్థమైంది అనుకుంటా. అండ్ ఇప్పుడు మనం డీటెయిల్గా NT స్కాన్లో ఏమేమి చూస్తాం అనేది తెలుసుకుందాం. లైక్ ఫస్ట్ NT అంటే న్యూకల్ ట్రాన్స్లూసెన్సీ అనమాట. ఈ స్కాన్ని మనం 11 to 13 plus 6 weeks మధ్యలో మనం చేసుకుంటాం. అండ్ NT nuchal translucency అంటే ఏంటంటే బేబీ నెక్ పార్ట్లో వెనకాల ఉండే ఆ స్కిన్ ఫోల్డ్ థిక్నెస్ని మనం మెజర్ చేస్తామన్నమాట. నార్మల్గా అయితే అది less than or equal to 3 mm ఉంటుందన్నమాట. అంటే 3 mm కన్నా తక్కువ ఉంటుంది. బట్ ఒకవేళ 3 mm కానీ అంతకన్నా ఎక్కువ కానీ ఉంటే that is an indicator of this Down syndrome అనమాట. And not only Down syndrome, కొన్ని కొన్నిసార్లు ఈవెన్ డౌన్ సిండ్రోమ్ లేకపోయినా కూడా ఏమైనా హార్ట్కి సంబంధించిన కంజెనిటల్ డిఫెక్ట్స్ కనుక ఉంటే కూడా ఆ న్యూకల్ ట్రాన్స్లూసెన్సీ థిక్నెస్ అనేది ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇంపార్టెంట్ థింగ్ మనం చూసుకునేది ఏంటంటే నాసల్ బోన్ అనమాట. సో ఈ నాసల్ బోన్ అనేది యూజువల్గా 11 to 13 plus 6 weeks మధ్యలో చేసిన స్కాన్లో కనిపించాలన్నమాట. బట్ కొంతమంది బేబీస్లో అది ఒకవేళ కనిపించకపోతే మనం 2 or 3 weeks తర్వాత మళ్ళీ స్కాన్ అనేది రిపీట్ చేస్తాం. ఆ రిపీట్ చేసిన స్కాన్లో కూడా ఒకవేళ కనిపించలేదు అనుకోండి, it is an indicator of this Down syndrome. And దాన్ని మనం కన్ఫర్మ్ చేసుకోవడం కోసం NIPT test అనేది చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా ఏమేం చూస్తామంటే, ఒకవేళ ప్రెగ్నెంట్ ఉమెన్ కనుక ఫస్ట్ 3 మంత్స్లో ఒకవేళ ఏమీ స్కాన్ చేసుకోలేదు, లైక్ డేటింగ్ స్కాన్ అంటాం, ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్ అంటాం, ఒకవేళ అది కనుక మిస్ అవుతే అలాంటి వాళ్ళలో మనం ఒకవేళ ఫస్ట్ టైం కనుక స్కాన్ చూస్తే అందులో సింగిల్ బేబీ ఉందా, లేకపోతే ట్విన్స్ ఏమైనా ఉన్నాయా, ఒకవేళ ట్విన్స్ ఉంటే అవి ఎలాంటి type of twins like DCDA or MCDA twins అనేది కూడా మనం ఐడెంటిఫై చేయొచ్చు. అండ్ దాంతోపాటు బేబీ చుట్టూ ఉమ్మనీరు ఎలా ఉంది అండ్ బేబీ లెంత్ ఎంత ఉంది, అది ఎన్ని వారాలకు కరస్పాండ్ అవుతుంది అండ్ డెలివరీ డేట్ ఏంటి అని కూడా మనం ఐడెంటిఫై చేయొచ్చు. అండ్ నెక్స్ట్ ఏంటంటే మాయ అంటే ప్లసెంటల్ పొజిషన్ ఎలా ఉంది, ఒకవేళ మాయ పొజిషన్ ప్లసెంటల్ పొజిషన్ కనుక కిందకుంటే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది కూడా మీకు డాక్టర్ స్కాన్ చూసి చెప్తారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి గర్భసంచి ముఖద్వారం అంటే సర్విక్స్ అంటాం. యూజువల్గా సర్విక్స్ లెంత్ అనేది more than or equal to 3 mm, 3 centimeters కనుక ఉంటే మనం నార్మల్ కింద కన్సిడర్ చేస్తాం. బట్ అది ఒకవేళ లెస్ దాన్ 2.5 సెంటీమీటర్స్ కనుక ఉంటే షార్ట్ సర్విక్స్ అని చెప్పేసి అంటాం. Along with this short cervix, ఆవిడ హిస్టరీలో ఒకవేళ ప్రీవియస్ చాలా మిస్క్యారేజెస్, అంటే సెకండ్ ట్రైమిస్టర్లో మిస్క్యారేజెస్ కనుక ఉంటే, అలాంటి వాళ్ళకి మనం ఈ స్కాన్ అయిపోయిన తర్వాత బేబీ కనుక ఓవరాల్గా బాగుంది అని మనం చూసుకొని కుట్టు కూడా వేయొచ్చు అనమాట, నెక్స్ట్ ఫర్దర్గా మిస్క్యారేజ్ని మనం ప్రివెంట్ చేయడం కోసం. అండ్ నెక్స్ట్ ఇంకా ఏం చూస్తామంటే బేబీకి బ్లడ్ ఫ్లో అనేది ఎలా ఉందనేది చూస్తాం. సో ఈ యుట్రైన్ ఆర్టరీస్ ఉంటాయి, అవి మన బేబీకి బ్లడ్ సప్లై అనేది చేస్తూ ఉంటుందన్నమాట. ఆ యుట్రైన్ ఆర్టరీస్లో కనుక ఒకవేళ ఇంక్రీజ్డ్ రెసిస్టెన్స్ కనుక ఉంటే it is an indicator that మదర్కి ఫ్యూచర్లో, అంటే ప్రెగ్నెన్సీ అడ్వాన్స్ అవుతున్న కొద్దీ బీపీ అనేది డెవలప్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అని ఇండికేట్ చేస్తుందన్నమాట. అలాగే దాంతోపాటు బేబీ గ్రోత్ కూడా తగ్గిపోయే ఛాన్సెస్ ఉంటాయి, like FGR, low birth weight babies వచ్చే ఛాన్సెస్ అనేవి ఉంటాయని కూడా మనకి ఇండికేట్ చేస్తుంది అనమాట. సో అలాంటి కాంప్లికేషన్స్ని మనం ప్రివెంట్ చేయడం కోసం ఎకోస్ప్రిన్ అనే ట్యాబ్లెట్ని మనం ఈ స్కాన్ అయిపోయిన తర్వాత చూసి స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. సచ్ that మనం మదర్కి బీపీ రాకుండా, బేబీ గ్రోత్ అనేది రెస్ట్రిక్ట్ అవ్వకుండా ప్రివెంట్ చేయొచ్చు అనమాట. అండ్ దీంతో పాటు లైక్ డక్టస్ వీనోసిస్ అనే ఒక వెజల్ని కూడా చూస్తాం. అంటే అది కూడా ఒక బ్లడ్ వెజల్ అనమాట. అందులో ఫ్లో అనేది ఎలా ఉందో చూస్తాం అనమాట. అందులో కూడా ఒకవేళ ఫ్లో కనుక అబ్నార్మల్ కనుక ఉంటే it is also an indicator for this syndromic babies అనమాట. అండ్ దాంతోపాటు అడిషనల్గా మనం ట్రైకస్పిడ్ రిగర్జిటేషన్, అంటే ట్రైకస్పిడ్ అనేది ఒక వాల్వ్ అనమాట. అది మన హార్ట్లో ఉంటుంది. అక్కడ ఒకవేళ ఫ్లో కనుక అబ్నార్మల్ కనుక ఉంటే అది కూడా indicator for this syndromic babies. Along with this, like syndromic babies with major heart defects కనుక ఉంటే మనకి ఇలా ఫ్లో అనేది ప్రాబ్లం ఉండే ఛాన్సెస్ ఉంటాయి. So it is also an indicator for this syndromic babies అనమాట. ఓవరాల్గా బేబీ స్ట్రక్చరల్గా ఎలా ఉంది, లైక్ స్పైన్ ఎలా ఉంది, బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్ ఎలా ఉంది, స్టమక్ పార్ట్ ఎలా ఉంది, బ్లాడర్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా మనం చూడొచ్చు అనమాట. ఒకవేళ ఎర్లీ స్టేజెస్లో ఏమైనా అనటామికల్గా ప్రాబ్లం ఉన్నా కూడా మనం ఈ స్కాన్ ద్వారా ఐడెంటిఫై చేయొచ్చు. సో NT స్కాన్ అనేది it's a very important scan. So every pregnant women should do this scan, and I'll explain you regarding double marker in detail in my next video. Follow me for more videos. Thank you.